నిన్నటి ఎపిసోడ్లో ప్రేరణ ప్రవర్తన అస్సలంటే అస్సలు బాలేదు. నామినేషన్స్లో 100 నీతులు చెప్పిన ప్రేరణ నిన్న ఎప్పుడైతే యష్మి చీఫ్ క్లెయిన్గా వాళ్ళకి ఏ పనులు చేయక్కర్లేదు అన్న ఒక బెనిఫిట్ వచ్చిందో వెంటనే డస్ట్ బిన్లో ఉన్న పదార్థాలన్నీ బయటకు తీసి మీరే బయట పెట్టాలి అనటము, అలాగే గొడుగును తీసుకొచ్చేసి లాన్ ఏరియాలో పడేసి ఆ మాత్రం బాధ్యత లేదా మీరు బయటకు తీయాలి అంటూ చాలా ఎక్కువగా విచిత్రంగా ప్రవర్తించింది. దాని గురించి నాగార్జున చాలా సీరియస్ అయినట్టు వీకెండ్ ఎపిసోడ్ లో తెలుస్తుంది. అయితే ప్రేరణతో ఏమన్నాడంటే, ప్రేరణ నీకు బిగ్ బాస్ ఏ పనులు చేయక్కర్లేదు అంటే అర్థం వాళ్ళ చేత ఇష్టం వచ్చినట్టుగా పనులు చేయించుకోమని కాదు. నువ్వేదైనా పని నుంచి రిలీఫ్ కోరుకుంటున్నావు అంటే బిగ్ బాస్ నీకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. కానీ నిన్న జరిగిన ఎపిసోడ్ లో నువ్వు ఆ అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నావు. ఇలా అయితే మీకు క్యాన్సిల్ అయిపోతాయి మొత్తం వచ్చిన బెనిఫిట్స్ అన్ని మీకు క్లాన్ పరంగా అంటూ ప్రేరణకు బుద్ధి చెప్పాడు. అంతేకాకుండా ఒక పక్కన సీత ఏడుస్తుంటే తను పని చేయలేను అని చెప్పేసి నువ్వు కనీసం వెళ్ళి ఓదార్చలేకపోయావు. అట్లీస్ట్ నేనేదో జోక్గా చేశానో ఫన్నీగా చేశానో ఇప్పుడు నువ్వు నాకు ఎలాగైతే చెప్తున్నావో అదే విషయాన్ని అక్కడ నీ హౌస్ మేట్స్తో ఎందుకు చెప్పలేకపోయావు అంటూ నాగార్జున మాట్లాడడం జరిగింది. అయితే బిగ్ బాస్ ఇలాంటి పరీక్షలు ఇలాంటి టాస్క్లు మీకు ఎందుకు ఇచ్చాడో తెలుసా? మీలో ఉన్న అస్సలు మిమ్మల్ని బయటికి తీసుకురావడానికి. అంటే మీకు ఏదైనా ఒక అడ్వాంటేజ్ కానీ ఉపయోగం కానీ ఇస్తే దాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసుకుంటారు అని నిరూపణ అయిపోయింది. నీదొక్కదాందే కాదు, చాలా మంది నిరూపణ అయింది అంటూ నాగార్జున షాక్ ఇచ్చాడనమాట.